అందరికీ నమస్కారం అండి. శైలజ వినిపించే కథల ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం ఆదూరి హైమవతి గారు రచించిన మూగజీవుల కృతజ్ఞత అనే కథను విందాం. ఈ కథ ఆగస్టు రెండు వేల పదకొండు చందమామలో ప్రచురింపబడింది. ఒకరోజు మల్లన్న ఎరువులు కొనడానికి చీకటితోనే పట్నానికి బయలుదేరాడు. అవ్వ బుజ్జమ్మ ఒక మూటలో చద్దన్నం కట్టించి, ఏదీ నీవు ఒక్కడవే తినకు, ఎవరికైనా కొంత పెట్టి తిను, ఎవరూ లేనప్పుడు కనీసం ఏ జంతువుకో చీమకో అయినా సరే కాస్తంత వేసి తిను అని చెప్పి పంపింది. మల్లన్న త్వర త్వరగా బండి తోలుకుని వెళ్ళి పట్నంలో ఎరువులు కొని తిరుగు ప్రయాణం అయ్యాడు. మధ్యలో చిట్టడవి మధ్యలో పారుతున్న నదిని సమీపించగానే మల్లన్న కడుపులో ఎలుకలు పరిగెత్తసాగాయి. బండిని నిలిపి ఎద్దులకు గడ్డి వేసి తాను కూర్చొని అవ్వ ఇచ్చిన సద్ది మూట విప్పాడు. ఎవరికైనా కాస్తంతైనా పెట్టి తినమని అవ్వ చెప్పిన మాటలు గుర్తుకు వచ్చాయి. మూట విప్పాడు. చుట్టూ చూశాడు. ఎవ్వరూ కానరాలేదు. వాడికి చెట్టు సమీపంలో ఉన్న ఒక చీమల పుట్ట కనిపించింది. మల్లన్న కొంత అన్నం, కాసింత కారపూస తీసి ఆ పుట్ట వద్ద ఉన్న ఒక ఆకు మీద పెట్టాడు. కొంత అన్నం పక్కన ఉన్న ఒక రాతిపై ఉంచాడు. మిగిలింది తాను తిని నీరు తాగి చెట్టు నీడన నడుము వాల్చాడు. ఆ రాతి మీద అన్నం చూసిన కొన్ని కోతులు వచ్చి తిని చెట్టు కొమ్మలపై కూర్చున్నాయి. పుట్ట వద్ద ఉంచిన అన్నాన్ని కాకులు కావు కావుమని తమ మిత్రులను పిలిచి తినడం, కొన్ని మెతుకులను చీమలకు నోట కరుచుకుని వెళ్లడం అంతా గమనిస్తూ మెల్లిగా నిద్రలోకి జారుకున్నాడు మల్లన్న. ఉన్నట్టుండి మెలకువ వచ్చి చూడగా పుట్ట వద్ద ఉన్న నల్ల త్రాచును పొడుస్తున్న కాకులు, చుట్టుముట్టి కుడుతున్న చీమల గుంపులు, పోరాడుతున్న కోతులు కనిపించాయి. తోటి ప్రాణులకు కొంత అన్నం పెట్టడం వల్ల కృతజ్ఞతతో ఆ నోరు లేని జీవులు ఈ రోజున తన ప్రాణాన్ని ఎలా కాపాడాయో చూసి ఆశ్చర్యం, ఆనందం కలిగింది. నోరు లేని ప్రాణులే ఇంత సాయం చేయగా నోరు, వివేకం, విచక్షణ, జ్ఞానం ఉన్న మానవులు ఒకరికొకరు తప్పక సాయం చేసుకు తీరాల్సిందే. తన అవ్వ చెప్పిన చిన్న మాటలో ఎంత అంతరార్థం దాగి ఉందో అనుకుంటూ మల్లన్న తన అవ్వకు విషయం చెప్పడానికి త్వర త్వరగా బండి తోలుకుని వెళ్ళసాగాడు. ఇదండి కథ. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. నమస్కారం అండి.